బిజెపి పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలి. బీజేపీ పార్టీ పుంగనూరు కన్వీనర్ మదన్ మోహన్. పుంగనూరు పట్టణంలోని త్యాగరాజ ఆలయంలో బిజెపి పుంగనూరు కన్వీనర్ మదన్ మోహన్ ఆధ్వర్యంలో మండల సమావేశంను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ, రాష్ట్రంలో నియోజకవర్గ స్థాయిలో గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఉమ్మడి కూటమి వచ్చిన తర్వాత బీజేపీ పార్టీకి ప్రజల్లో ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ప్రధానమంత్రి మోడీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు వివిధ పథకాలను లబ్ధిదారులకు సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు బిజెపి పార్టీ తరపున ప్రజలకు సేవలందించే దిశలో మరియు కార్యకర్తలకు న్యాయం చేకూర్చేందుకు తమ హక్కులను తప్పక సాధించుకోవాలని పిలుపునిచ్చారు.
ఒక ఎత్తు అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మనము ఎవరికి వాళ్ళు ఉండిపోకుండా ఇప్పటి నుంచినైనా ప్రతి ఒక్కరూ ఏ ఒక్క కార్యక్రమం చేసినా ఒక ప్రోటోకాల్ ప్రకారం మన కేంద్రము రాష్ట్ర పార్టీ ఆమోదించినటువంటి కొన్ని విధి విధానాలను మనం అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా అందరినీ గ్యాదర్ చేసుకుంటూ మన పార్టీ ఏ విధంగా జనాల్లోకి వెళ్ళాలి, ప్రజలకి మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చినటువంటి ఏ ఏ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా వాళ్ళు అందరూ కూడా వాటిని వినియోగించుకునే విధంగా మనం కృషి చేయాలి. తర్వాత ప్రతి సభ్యునికి కూడా, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రాష్ట్రం, ప్రతి మండలంలోనూ, ప్రతి విలేజ్లోనూ ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర పథకాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరము కూడా కృషి చేసి మనం ఇప్పటి నుంచి అయినా ఎన్డీఏ కూటమి అని వచ్చేది పేరేది వస్తుందంటే బీజేపీ పార్టీకి వస్తుంది. ఎన్డీఏ కూటమి అంటే చెడ్డగా ఏమొస్తుందంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి, మన కూటమిలో ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ మనం అందరం కూడా కృషి చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క పథకాలను అందుబాటులో చేసి మనం ఈ యొక్క పార్టీని ఈ పుంగనూరులో మంచి బలోపేతంగా రేపు వచ్చే ఎన్నికల్లో మన జనతా పార్టీనే, మన భారతీయ జనతా పార్టీనే గెలవాలి అనే విధంగా మనం కృషి చేసి మనం ముందుకు నడవాలని ఈ విన్నపం మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.
సరిపోయింది. చెప్పు.
టౌన్లో పట్టణంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ అంటే ఈ పొద్దు దేశమంతటా కాదు, బయట దేశాల్లో కూడా ఒక నరేంద్ర మోడీ ఆయన చేస్తున్నటువంటి దేశం కోసము, దేశంలో ఈ ఉగ్రవాదులు కానీ వీళ్ళంతా ఉగ్రవాదులు మట్టి కనిపిస్తూ దేశ రక్షణ కోసము భారతదేశంలో పౌరులకి పౌరులకి వీళ్ళ యొక్క అభివృద్ధి కోసము ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు. అటువంటి గొప్ప పార్టీ బీజేపీ. ఈ బీజేపీ పార్టీలో ఇంకా మనము ఎంతో డెవలప్ చేయాల్సింది చాలా ఉంది. ప్రతి మండలాల్లో కానీ, పంచాయతీల్లో కానీ, పల్లెల్లో కానీ ఈ పార్టీని మనం ఇంకా బలోపేతం చేసి కార్యకర్తల్ని మరి నాయకుల్ని పెంచేది ఇంకా ఎంతో అవసరం ఉంది. అందుకు ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని పార్టీ అభివృద్ధికి మరింత కృషిగా మనమంతా కలిసి ముందుకు తీసుకోవాలని ఈరోజు ఈ పార్టీ సమావేశం చేయడం జరిగింది. దీనికి కొంతవరకే కొంతమంది వచ్చారు, ఇంకా రావాలి. పార్టీలో ఇంకా జాయిన్ చేయించుకోవాలి. మహిళలు కానీ యువకులు కానీ ఈ పార్టీని మనం ముందుకు తీసుకుపోతే రాబోయే రోజుల్లో పేదరికం కానీ మరి ఎటువంటి సమస్యలు లేకుండా మన భారతదేశం అత్యంత స్థాయికి ఇంకా ముందుకు పోవాలని మోడీ, మరి యోగి, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ వీళ్ళ యొక్క ప్రయత్నాలు చాలా బలంగా ఉన్నాయి. వీళ్ళకంతా మనం అండగా ఉండి దేశ అభివృద్ధి కోసం మనమంతా కృషి చేసి ముందుకు పోవాలని బీజేపీ పార్టీలో మీరంతా కూడా ఆహ్వానిస్తారని, వస్తారని పార్టీని ఆహ్వానిస్తాను. దయవుంచి అందరూ కూడా మన ఆరోగ్యము ఆర్థికంగా ఎదగాలి, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన బీజేపీ కార్యకర్తలు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాతాకి అందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరు మండల సమావేశాన్ని మీకు వచ్చేసినటువంటి వేదిక రానటువంటి పెద్దలకు, అదేవిధంగా వేదిక ముందరున్నటువంటి కార్యకర్తలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పుంగనూరు నియోజకవర్గంలో మన పార్టీ ఏ విధంగా ఎదుగుతుంది అనే దానికి మనం చూస్తూనే ఉన్నాం. కూటమితో కలిసి ప్రయాణించే రోజులు గత ప్రభుత్వంలో, గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో కన్నా ఇప్పుడే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో పార్టీని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనం అందరం కలిసి ప్రతి ఒక్క దాంట్లోనూ మన హక్కును అడిగే దిశగా మనం పనిచేయాలి. ప్రతి ఒక్క నాయకుడు కావచ్చు, ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, తప్పనిసరిగా మన హక్కును మనం అడిగి తప్ప తీసుకుంటే తప్ప ఈ రోజుల్లో మనం ముందుకెళ్లే పరిస్థితి లేదు. జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ ఏ విధంగా చేస్తుందో మనం అన్ని ఆలోచించుకొని మనం కంపల్సరీగా తప్పకుండా మనం గొడవపడో మన ప్రతి ఒక్కరి కార్యకర్తకు న్యాయం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, తప్పకుండా అందులో ఎన్డీఏ కూటమిలో మనకు తగినటువంటి సీట్లు వస్తాయి. ఎక్కడ ఎవరు పోటీ చేయాలి అని ఈరోజు మనం ప్లాన్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలతో కావచ్చు, మన పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఎంపీడీఓలతో కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చే వాటిలో కావచ్చు, ఉపాధి హామీ పనులు కావచ్చు, వీటన్నిటిలో కూడా మన యొక్క పాత్రను మనం నిలబెట్టుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఎలక్షన్లో కొద్ది మంది మనం ఎవరైతే నిలబడతామో గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆ రోజే మనం ఎలక్షన్లో నిలబడి మేము కూడా పోటీ చేస్తున్నామని చెప్పేసి భావనలో పోతే మాత్రం చాలా పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. అదేవిధంగా మన పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క సమావేశానికి కానీ జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని తప్పనిసరిగా మనం విజయవంతం చేసే దిశగా మనం అందరం చేయాలి. తిరంగా ర్యాలీ విషయాల్లో కావచ్చు, మన దేవాలయాల పూజల విషయాల్లో కావచ్చు, నియోజకవర్గంలో కొన్ని చోట్ల జరుగుతున్నాయి. పుంగనూరు టౌన్లో కూడా బాగానే ఉన్నది. మనం అందరం కలిసి తప్పకుండా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. కార్యకర్తలను మనం కాపాడుకోవాలి. ఎన్డీఏలో మనం ఉన్నటువంటి సమయంలో మన కార్యకర్తలకు ఏదో ఒక పని ఇప్పించే దిశగాను, వాళ్ళ యొక్క వర్క్ చేసే దిశగా ప్రతి ఒక్క నాయకుడు కృషి చేస్తే తప్ప ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం చాలా ఇబ్బందుల్లో పడిపోతాం. లోకల్ బాడీ ఎలక్షన్లో మనం తప్పకుండా విజయం సాధించాలి. పార్టీ పేరును రాను రాను ముందు ముందుకు గొప్పగా తీసుకెళ్లే దిశలో ప్రతి ఒక్కరూ అడుగు వేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం చేస్తున్నటువంటి పనులు మనం ప్రజలకు ఏ విధంగా వివరిస్తున్నామో, మంచి పనులన్నింటినీ కూడా ప్రజలకు చెప్పే ప్రతి ఒక్క చోట చెప్పాలి. మోడీ గారు కానీ దేశంలో జరుగుతున్న పరిస్థితులను ప్రతి ఒక్కరూ, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకుంటున్నారు. మన యొక్క పనితీరు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం భారతదేశంలో చాలా మంచిగా చేస్తుంది అనే ఉదాహరణ మన మోడీ గారు ఇస్తున్నారు. అవన్నీ కూడా రిమోట్ ఏరియాలో ఉండే ప్రజలకి, పల్లెల్లో ఉండే వాళ్ళకి కూడా చెప్పి ఈ యుద్ధం విషయంలో కావచ్చు, ఏ విధంగా మనం చతుర నీతిని ప్రదర్శించి ప్రపంచ దేశాల మెప్పు పొంది ఈరోజు మనం ఇంతటువంటి ఘనమైన విజయాన్ని సాధించి పాకిస్తాన్ అనే దాన్ని ప్రపంచ దేశాలలో సమక్షంలో ఒక దోషిగా నిలబడినటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ చేసింది. ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్తూ పోతే అందరూ కూడా మన పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం అందరూ కూడా ఈ విషయాల్లో దృష్టి పెట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ విజయానికి లోకల్ బాడీ ఎలక్షన్లో మనం ప్రతి ఒక్కరూ కృషి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్.